కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బచ్చన్నపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వంచ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వెంకటరెడ్డి మాట్లాడుతూ బ్రిటిష్ పాలన నుండి విముక్తి కోసం దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, తెలంగాణ ప్రజల ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను నెరవేర్చిన పార్టీ కాంగ్రెస్ అని అన్నారు. కాంగ్రెస్ సీనియర్ నాయకులు నల్లగోని బాలకిషన్ గౌడ్ మాట్లాడుతూ వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లోపే అమలు పరచడం హర్షించదగ్గ విషయమని, డిసెంబర్ ఇరవై ఎనిమిది కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఐదు పథకాల దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైందని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ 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 కార్యకర్తకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మనందరం కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు నిజంగా సగర్వంగా గర్వపడుతూ సంతోషపడవలసిన రోజు. ఎందుకంటే రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలగొట్టడం కోసం ఇదే రోజు పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరం నాడు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. రెండు వందల సంవత్సరాల బానిసత్వ బతుకులను తెగదింపుతూ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లాగే మన ప్రత్యేక ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ కాబట్టి సంతోషపడాల్సిన రోజు. అట్లాగే నాడు మన స్వాతంత్రం వచ్చిన నాడు మన ప్రస్థానం కాడెడ్ల నుంచి మొదలుకొని కందిని దీపంతో కాడెడ్ల నుంచి మొదలుకొని ఇవాళ అంతరిక్షంలోకి ప్రవేశించే మంగళయాన్, చంద్రయాన్ వరకు దూసుకుపోయినామంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి పంచవర్ష ప్రణాళికలు. ఇలా ప్రపంచంతో పోటీ పడుతూ ప్రపంచ ఆర్థిక శక్తితోటి మూడవ ఆర్థిక శక్తికి శక్తిగా ఎదిగినామంటే దానికి కారణం కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన విధానాలే. ఇవాళ ఎవరో వచ్చి గంట కొట్టి సప్పట్లు కొట్టి మేము అభివృద్ధి చేసినామంటే కాదు, దీని వెనకాల కాంగ్రెస్ పార్టీ కఠోర శ్రమ ఉందని చెప్పుకుంటున్నాం. అట్లాగే ఆనాడు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మేధస్సును గుర్తించి ఇంత పెద్ద సువిశాలమైన భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసే అవకాశం కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ అని మనం చెప్పుకుంటాం. అట్లాగే ఇదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సందర్భంగా మన కాంగ్రెస్ పార్టీ, మన ప్రభుత్వం కూడా ఇవాళ మన మొన్న ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ హామీ పథకాలను కూడా ఈరోజు ప్రారంభించడం నిజంగా మనందరికీ సంతోషకరం. ఇప్పుడు మేము అందరితో అందరికీ మేము చెప్ప పార్టీ తరఫున చెప్పేది ఏంటంటే ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా ఇక్కడ ఉన్న అర్హులైన అందరికీ ఫలాలు అందే విధంగా అధికారులకు సహకరించాల్సిందిగా మండల పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయడం జరిగింది. అదే భారతదేశం నుంచి భారతదేశంలో బ్రిటిష్ వారి నుంచి విముక్తి చెంది సాధించినటువంటి రోజు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఆంధ్ర పాలకుల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. పేద ప్రజల కోసం అంకితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ దానికి నిదర్శనమే ఈరోజు ఆరు గ్యారంటీలు దాని గురించి ప్లాన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఆరు గ్యారంటీలు ఎన్నికల వాగ్దానాలు చేసినప్పటికీ కూడా మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రెండు రోజులకే రెండు హామీలు అమలు చేయడం జరిగింది. మిగతా ఐదు గ్యారంటీలు ఈరోజు దానికి దరఖాస్తుల స్వీకరణ జరుగుతూ ఉన్నది.
ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు తారీఖు వరకు అన్ని గ్రామాలలో గ్రామ సభలు పెట్టి ప్రజల దగ్గర నుంచి అప్లికేషన్ దరఖాస్తుల స్వీకరణ జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరికి ఫలాలు చెందే విధంగా ఆ అప్లికేషన్ ఫారంలో అన్నీ రూపొందించడం జరిగింది. అది విధిగా మన గ్రామాలలో ఉన్నటువంటి మన కార్యకర్తలు అన్ని కుటుంబాలకు చేరే విధంగా, అన్ని కుటుంబాల నుంచి దరఖాస్తులు పెట్టే విధంగా మనం చొరవ తీసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది. అది ఖచ్చితంగా వంద రోజులలో అమలు చేస్తామని ప్రభుత్వం హామీ ఇస్తూ ఉన్నది. హామీ ఇస్తుంది, ఖచ్చితంగా అమలు చేస్తాము. అది మనం జనంలో ఖచ్చితంగా మన నమ్మకం కలిగించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని ఆశిస్తూ అందరు ఖచ్చితంగా మన బాధ్యతగా గుర్తించి ఇంటింటికి మనం ఫామ్స్ నింపించి ఇంటింటికి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా మన కార్యకర్తలు మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.